హాయ్, హలో, నమస్తే, welcome to 100 TV. ఈరోజు మన స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ మహేష్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
Vijayasai Reddy రాజకీయం నుంచి అసలు నేను రాజకీయాల్లో పోటీ చేయను, రాజకీయ సన్యాసం తీసుకుంటాను, రాజకీయ బాయ్ బాయ్ అని ట్వీట్ చేశారు. దాని గురించి మీరు ఏం చెప్తారు అసలు?
ఆయన ఇంతకుముందు రాజకీయాలు పోటీ చేయలేదు. మొన్న ఫస్ట్ టైము నెల్లూరు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. ఫస్ట్ నుంచి ఆయన రాజకీయాలు వచ్చిన దగ్గర నుంచి ఫస్ట్ వైసీపీ నుంచి రాజ్యసభకి జగన్మోహన్ రెడ్డి పంపించిన వాళ్ళు ఫస్ట్ వ్యక్తి ఈయన.
రాజ్యసభ మెంబర్గా.
అంటే వాళ్ళిద్దరికి ఉన్న సాన్నిహిత్యం కానీ వాళ్ళ కుటుంబానికి 40 సంవత్సరాల నుంచి ఆయన చాలా అసోసియేట్ అయి ఉన్నాడు.
అవును.
రాజారెడ్డి గారి టైం నుంచి, రాజారెడ్డి తర్వాత రాజశేఖర రెడ్డి గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి. ఆయన ఆడిటరు, చార్టెడ్ అకౌంటెంట్ ఉండి వీళ్ళ కంపెనీ వ్యవహారాలు కూడా ఆయనే చూసుకునేవాడు. అట్లా కుటుంబానికి బాగా సన్నిహితంగా ఉన్నాడు. అటువంటి తర్వాత జగన్తో పాటు ఆయన 16 నెలలు జైలు శిక్ష కూడా ఆయన అదే ఈ కేసుల్లో, అవినీతి కేసులు వీటి మీద జగన్మోహన్ రెడ్డితో పాటు ఆయన కూడా 16 నెలలు జైల్లో ఉన్నాడు.
అవును. అవును.
అంటే పార్టీకి ఫస్ట్ నుంచి బాగా బలంగా పనిచేశాడు. ఫైనాన్స్ పరంగా కానీ, లేకపోతే ఆయన స్ట్రాటజీస్ కానీ, ప్లస్ సెంట్రల్లో బీజేపీకి ఇక్కడ వైసీపీకి ఈ రెండు పార్టీలకి సంధానకర్త కూడా ఉన్నాడు ఆయన. అంటే మీడియేషను వాళ్ళకిను జగన్మోహన్ రెడ్డికి. అట్లా ఆయన రాజకీయాల్లో ఇప్పటి వరకు గత 10 సంవత్సరాల పైనుంచి యాక్టివ్గా ఉన్నాడు.
సో జగన్మోహన్ రెడ్డి గారి ఇన్ అండ్ అవుట్ మొత్తం తెలిసిన ఒకే ఒక పర్సన్ vijay sai reddy అని కొన్ని నడుస్తూ ఉంటాయి నార్మల్గా మీడియాలో కావచ్చు, పాలిటిక్స్లో కావచ్చు, వాటెవర్ ఏదైనా కానీ, ఒక ఆస్తిపరంగా కానీ, ఒక ఏదైనా ఒక అంటే ఒక జగన్మోహన్ రెడ్డి అనే పర్సన్ ఇన్ అండ్ అవుట్ మొత్తం తెలిసిన ఒక నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే vijay sai reddy అని అంటారు. అది ఇప్పుడు ఆయన బాయ్ బాయ్ చెప్పిన తర్వాత అంటే ఆయన గురించి అన్నీ రివీల్ చేస్తాడు అని, అంటే బీటెక్ రవి పులివెందులలో మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి అంటే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారు, అప్పుడు ఆయన ఎమ్మెల్యే పదవి కూడా పోతుంది అని మాట్లాడుతున్నారు. దాని గురించి మీరేం చెప్తారు?
అంటే ఊరికే ఈ ప్రత్యర్థులు ఏదో మాట్లాడతారు కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో ఈయన కూడా ఉన్నాడు కదా కేసులో. మరి ఈయన మాట్లాడి లేకపోతే ఇంకేదన్నా దానిలో ఏదన్నా కనుక కాన్స్పిరసీ ఉంటే ఈయనకు కూడా చుట్టుకుంటుందిగా, ఆయన ఒక్కడికే కాదుగా. ఎవడు పోయి ఆడైతే తీసుకోడు నాకు తెలిసి. అంత తెలివి తక్కువడైతే కూడా కాదు ఆయన vijayasai reddy. ప్లస్ ఈ నిన్న ఇవాళ పొద్దున ఆయన రాజ్యసభగా కూడా రాజీనామా ఇచ్చారు ఇందాక ఉపరాష్ట్రపతికి, అంటే రాజ్యసభ చైర్మన్ ఆయనకి రిజిగ్నేషన్ ఇచ్చి బయటకు వచ్చిన తర్వాత ప్రెస్ వాళ్ళతో మాట్లాడాడు ఆయన.
అవును. అవును.
మాట్లాడి జగన్మోహన్ రెడ్డితో నాకు ఇంతకు ముందు కానీ ఫస్ట్ నుంచి ఎటువంటి విభేదాలు లేవు, ఫ్యూచర్లో కూడా ఎటువంటివి ఉండవు అని చెప్పి ఉండవని కూడా ఆయన క్లియర్గా చెప్పారు.
పెట్టుకోబోను కూడా
నేను కేవలం నా వ్యక్తిగత కారణాల వల్ల రాజకీయాల నుంచే తప్పుకుంటున్నాను, అట్లానే ఏ పార్టీలోనూ చేరను, వ్యవసాయం చేసుకుంటానని చెప్పారు ఆయన.
దీని వెనకమాల ఎవరైనా రాజకీయ నాయకులు ఎవరైనా ఉండే అవకాశం ఉందంటారా? ఈయన అలా అంటే
అంటే మనకు అర్థమవుతుంది ఏంటంటే బీజేపీ పెద్దలు అమిత్ షా కానీ మోడీ కానీ వాళ్ళకి ఈయన చాలా సన్నిహితంగా ఉన్నాడు. ఈయన తెలివి కానీ లేకపోతే ఈయన క్యాలిబరు వాళ్ళు ఫస్ట్ నుంచి గుర్తించి ఈయన్ని కొంచెం ఆదరించారు. అట్లానే వైసీపీకి కూడా ఈయన ద్వారానే వైసీపీకి ఏదన్నా వాళ్ళు ఏదన్నా చెప్పదలుచుకుంది కానీ ఏదైనా కానీ ఈయనే మధ్యలో మీడియేషన్ చేసింది పార్టీకి ఇటు బీజేపీ పెద్దలకి. ఈ నేపథ్యంలో బీజేపీలోకి రమ్మని ఈయన్ని ఒత్తిడి చేయటం, వాళ్ళు ఒత్తిడి చేయటం, ఇటేమో జగన్మోహన్ రెడ్డిని ఈయన వదిలి వెళ్ళలేని పరిస్థితి, ఎందుకంటే వాళ్ళ కుటుంబంతో అన్ని సంవత్సరాల సాన్నిహిత్యం.
ఆహ్వానిస్తు. అవును. అవును.
ఇంకోటి ఈ రెండు పరిస్థితుల మధ్యలో ఆయన ఇటు తేల్చుకోలేక అటు తేల్చుకోలేక చాలా కాలంగా సందిగ్ధంలో ఉన్నాడనేది మనకు అర్థమవుతుంది. ఇటు బీజేపీ పెద్దలు కూడా ఆయన్ని వదలకుండా తరచు రమ్మని అడగటం బీజేపీలోకి. ఈ రాజ్యసభ ఎట్లాగూ ఇంకా 3.5 సంవత్సరాల కాలం ఉంది. ఈ 3.5 సంవత్సరాలు బీజేపీలో జాయిన్ అయ్యి అక్కడి నుంచి కంటిన్యూ అయ్యేటట్టు. ఈ పరిస్థితుల నేపథ్యంలో ఈయన ఎటు తేల్చుకోలేక ఒత్తిడి తట్టుకోక ఇక అసలు రాజకీయాలు వదిలేద్దాము, ఏదో కరవమంటే కప్ప కోపం, ఎడవమంటే పాము కోపం అన్నట్టు రెండు పరిస్థితుల్లోనూ మనకు కష్టంగా ఉందని ఇటు ఈయన ఈ రకంగా
<laughs> ఆ! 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 అవును. ఆయన ట్వీట్‌లో గూడా చెప్పడం జరిగిందిలే. అంటే నా మీద ఎటువంటి ఒత్తిడి లేదు. నేను కేవలం వ్యవసాయం చేసుకోవడానికే నేను బయటకొస్తున్నాను రాజకీయాల నుంచి. అంతేగాని నా మీద ఎటువంటి ఎవరు బలోపేతం చేయలేదు అనే విధంగా ట్వీట్ చేయడం జరిగింది.
అంటే ఇటువంటివి సున్నితమైన అంశాలు ఇటువంటి బయటికి చెప్పరు కదా.
హ్మ్. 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 అవును. హ్మ్.
మనకు అర్థమైంది ఏదైతే పరిస్థితి ఇది, అంటే మనం విన్నది కానీ ఏదైనా ఈ పరిస్థితుల్లో నేను అసలు ఈ గొడవ అంతా ఏది లేకుండా పూర్తిగా రాజకీయాల్లోంచి తప్పుకుందాం, ఈ గొడవ అంతా మనకి ఎందుకనే ఉద్దేశంతో ఆయన రాజీనామా సమర్పించి రాజకీయాల నుంచి దూరంగా ఉంటే ఏ పార్టీలో చేరను అనే నిర్ణయం తీసుకున్నాడని మనకి అనిపిస్తుంది.
హ్మ్. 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 వైఎస్ఆర్‌సీపీ పుట్టినప్పటి నుంచి విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డిని వెనుగంటి ఉన్నాడు. వెంటే నడిచాడు. అట్లాంటి అంటే ఒక టైంలో అసలకి 151 సీట్లు వైఎస్ఆర్‌సీపీకి రావడం జరిగింది. అదేవిధంగా టంగుమని 21 సీట్లు పడిపోయింది. సో, ఇప్పుడు చూస్తేనేమో అందరూ జంప్ అయిపోతున్నారు వైఎస్ఆర్‌సీపీ. అసలకి వైఎస్ఆర్‌సీపీ పురోగతి ఏమవుతుందంటారు?
పార్టీ పెట్టినప్పుడు ఎంతమంది ఉన్నారు?
జగన్ ఒక్కడే, ఒక్కడితోనే స్టార్ట్ అయింది పార్టీ.
అవును. అవును.
మెల్లిమెల్లిగా పెరిగినాయి. జగన్ పార్టీ పెట్టిన తర్వాత ఒకటిలే ఎమ్మెల్యే, వాళ్ళ మదరే పులివెందుల నుంచి. ఈయన కడప ఎంపీకి గెలిచాడు, ఆమె పులివెందుల ఎమ్మెల్యేగా ఇండిపెండెంట్లు వేసి గెలిచారు అప్పుడు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
దాని తర్వాత అది 18 సీట్లు అయింది బై ఎలక్షన్లో.
హ్మ్. హ్మ్.
14లో 67 సీట్లు అయింది.
హ్మ్.
మళ్ళీ 19 వచ్చాడు 151 అయింది. ఇప్పుడు 11 అయినాయి. ఇప్పుడు ఆయన జర్నీ బిగిన్ చేసిన దగ్గర నుంచి వచ్చేవాళ్ళు వచ్చారు, పోయిన వాళ్ళు పోయారు.
హ్మ్.
14 to 19 కూడా చాలామంది పార్టీ నుంచి వెళ్ళిపోయారు, ఎంపీలే పోయారు.
హ్మ్.
మన బుట్టా రేణుక, అరకు ఒక ఎంపీ, వీళ్ళందరూ వెళ్ళిపోయారు కదా.
హ్మ్.
మన నంద్యాల నుంచి ఎస్పీవై రెడ్డి, ఇలాంటి వాళ్ళు అప్పుడు పార్లమెంట్కి గెలిచి కూడా 14, 19 మధ్యలో వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పార్టీ ఏమీ ఇదైపోలేదు కదా. 22 పార్లమెంట్ సీట్లు వచ్చినాయి తర్వాత. జగన్ ఒక్కడితోనే బిగిన్ అయింది, అది అట్లానే కంటిన్యూ అవుతుంది.
హ్మ్.
నాయకులు అనేవాళ్ళు టీడీపీ నుంచి అయినా కానీ వైసీపీ నుంచి అయినా కానీ పార్టీ మారుతున్నారు, వస్తున్నారు, పోతున్నారు. మీకు లాస్ట్ టైము ఒక ప్లీనరీ జరిగింది వైసీపీది, దానిలో పేరు నాని ఒక మాట అన్నాడు, పార్టీలో నాయకులు శాశ్వతం కాదు, ఏ వ్యక్తి శాశ్వతం కాదు, ఇద్దరే శాశ్వతం, Jaganmohan Reddy జెండా మోసే కార్యకర్త, వీళ్ళిద్దరే ఎప్పటికీ పార్టీలో ఉండేది.
హ్మ్. హ్మ్. పార్టీ. హ్మ్. Party sir. హ్మ్. హ్మ్.
మిగతా నాలాంటి వాడో ఇంకోడో ఇంకోడో వచ్చేవాడు పోయేవాడే కానీ పార్టీకి వీళ్ళెవడు శాశ్వతం కాదు.
హ్మ్. హ్మ్.
కార్యకర్త, జెండా మోసిన కార్యకర్త జగన్మోహన్ రెడ్డి, వీళ్ళిద్దరే శాశ్వతం అన్నాడు.
ఓకే.
అదే నిజం.
హ్మ్.
అతను ఎమోషన్లో చెప్పిన వాస్తవం అయితే అదే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇవాళ పార్టీ నిలబడి ఉంది కార్యకర్తల బలం వల్లే, నాయకుల బలం కాదు.
హ్మ్.
ఇంతకుముందు 2 ఇంటర్వ్యూల్లో కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి ఫోటో చూసే వైసీపీకి ఓట్లు వేయటం కానీ, నాయకులను చూసి అయితే ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ నుంచున్న వాళ్ళ మొఖాలు చూసి ఓట్లు వేసిన పరిస్థితి లేదు.
హ్మ్. అట్లా చేయటం వల్ల ఇప్పుడు వైఎస్ఆర్‌సీపీ పురోగతి కూడా లేకుండా పోయిందని అంటారు కొంతమంది.
జగన్మోహన్ రెడ్డిని చూసే ఓట్లు.
మహాన్ మహా
ఇప్పుడు నాయకుడిని నమ్మిన తర్వాత నాయకుడిని నమ్మి జనం మోసపోతే అప్పుడు పార్టీకి ఇది ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాయకుడిని నమ్మి జనం ఇక్కడ మోసపోయామనేది ఎవడు అనట్లేదు. ఈరోజు కొన్ని మనం చూస్తున్నాము, ప్రజలలో వ్యతిరేకత అప్పుడే 8 నెలల కాలంలోనే వ్యతిరేకత స్టార్ట్ అయింది.
హ్మ్.
7 నెలలకే చాలామంది ఒక రకంగా జగనే నయం, ఇప్పుడు మేమే కోరి తెచ్చుకున్నాం, ఇది నమ్మి జనాలు ఓట్లేసి ఇప్పుడు అనుభవిస్తున్నారు, ఒక పథకం లేదు ఏమీ లేదు అనేది జనాల్లో ఆల్రెడీ వ్యతిరేకత బిగినైంది.
హ్మ్. హ్మ్. <chuckles> ఆ! హ్మ్. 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 హ్మ్.
మీకు ఎప్పుడైనా ఒకడు దుర్మార్గుడు ఉన్నాడు అనుకోండి, బాగా దుర్మార్గుడు, ఆడి కొడుకున్నాడు, వాడి అయాం వచ్చేటప్పటికి వీడు ఇంకా అరాచకాలు చేశాడు బాగా. తండ్రికి మంచి పేరు తీసుకురారా అంటే వీడు మంచి పేరే తీసుకొస్తాడు. ఎట్లా తీసుకొస్తాడు?
హ్మ్.
వీడు అంతకన్నా కిరాతకుడు అనుకో, మరి ఈడుగా నీ నానేనేమరా బాబు మంచోడు అని అంటారు, అంతే కదా. జగన్ సైకో పాలన అది ఇది అని వీళ్ళు ఎంతో ఊదరు కొట్టి బాగా ప్రచారాలు చేసి ఎల్లో మీడియాలో ప్రచారం చేసి ఇన్ని చేసి బాగా జనాల్ని మభ్యపెట్టారు. వీళ్ళు వచ్చిన తర్వాత ఇప్పుడు వీళ్ళ విశ్వరూపం 7 నెలల్లోనే జనాలకు అర్థమైపోయింది. ఏ పథకం లేదు, ఏమీ లేదు, జనాలు ఎటుపోతున్నా పట్టించుకునే పరిస్థితి లేదు. ఇన్ని జరిగిన తర్వాత అవి అనవసరంగా వీళ్ళు చెప్పిన మాటలు నమ్మి జగన్ని మనం మోసం చేసాం, తిన్న తిండిని కూడా మర్చిపోయి మనం వ్యతిరేకంగా ఓట్లు వేసామని జనాలు చాలామంది చెబుతున్నారు ఇప్పుడు డైరెక్ట్ పబ్లిక్ టాక్లో. ఇప్పుడు పరిస్థితి చూస్తే నాయకుడే ముఖ్యం. పార్టీని ఇంతకుముందు మీరు 2004 వరకు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంది? సరైన నాయకుడు లేడు, పార్టీ సంస్థాగతంగా బలంగా ఉంది, నాయకుడు సరైన వాడు లేడు.
అవును,
అందుకని ఓటమి 2 సార్లుగా కంటిన్యూస్గా కాంగ్రెస్ ఓడిపోయింది. బలమైన నాయకుడు ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి పార్టీలో ఆయన ముందుకొచ్చి పార్టీని లీడ్ చేసి పాదయాత్ర చేసి పవర్లోకి తెచ్చాడో కాంగ్రెస్ పార్టీ 2014 వరకు 10 సంవత్సరాలు అధికారంలో ఉందంటే కారణం లీడర్షిప్ కదా. లీడర్షిప్పే మెయిన్. లీడర్ని నమ్మితే జనం ఓట్లేస్తారు. ఇప్పుడు ఇక్కడ దగ్గర మన తెలంగాణ చూడండి, కేసీఆర్ని నమ్మి ఇక్కడ ఓట్లు వేయటం, అంతే కదా. ఇంకోళ్ళు ఎవరు వాళ్ళ ముఖం లేకపోతే లోకల్ ఎమ్మెల్యేల ముఖాలు వీళ్ళు క్యాండిడేట్ల ముఖాలు చూసి ఓట్లు వేయటం ఉండదు. లీడర్ బలంగా ఉంటే అతన్ని చూసే పార్టీ సర్వైవ్ అవుతుంది. ఇక్కడ సేమ్ ఇప్పుడు వైసీపీ పరిస్థితి కూడా అదే. జగన్ అనే బలమైన నాయకుడు వైసీపీకి అది ఉన్నంతకాలం పార్టీకి వచ్చిన ఇబ్బంది అయితే ఏం లేదు.
ఓకే అండి, ఓకే, thank you.